తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఆగు, నిన్ను హైలైట్ చేస్తా. ఎక్కడికి వెళ్తున్నాం?
పెన్నా రివర్ దగ్గర.
ఏం చేస్తావు? పిల్లల దగ్గరికి వెళ్తున్నాం. అందరూ యాక్చువల్గా అయితే గొబ్బెమ్మల్ని వదలడానికి వస్తారు. మేము మాత్రం అక్కడ పానీపూరి తిని
లేకుండా తినండి, అదే సిగ్గు మారకుండా తినండి.
రంగుల రాట్నం ఎక్కడానికి వెళ్తున్నాం. Let's get start. దాని మీద జంప్ చేస్తావా? ట్రాంపోలిన్, కొలంబస్. దీని వెనకాల అది ఎక్కాలనుకుంటున్నా, అది ఎక్కాలని వెళ్ళి అడుగు.
నువ్వు పడితే చూద్దాం దాని మీద ఫస్ట్. ఓ.
అడగతా ఇప్పుడు. మళ్ళీ ఇంకా స్టార్ట్ చేయదా లేకపోతే ఎక్కిస్తారు మనల్ని. దీనిలో ఎక్కుతా.
పడతావంటావా దాంట్లో?
పడతా, దీనిలో ఎక్కుతా.
ఎక్కు ఎక్కు.
వద్దు.
ఆ?
ఇట్లా ఎంత హైట్ ఉంటే ఎలా ఎక్కుతారు?
కైట్స్ 2023 అయిపోయింది కదా, 2024 కైట్ 24 ఇయర్.
2023 అయిపోయింది.
ఇక్కడ కైట్ ఫెస్టివల్ జరిగింది.
RX 100, RX 100 గుర్రం కావాలి. RX 100 నువ్వు RRR ఎక్కు. అది ఎక్కుదాం, దా ఖాళీగా ఉంది. షార్ట్ దియ్యి, నువ్వు ఫుల్ వీడియో దియ్యి, వీడియో కల్చర్ అయిపోయింది. అండ్ కొలంబస్ ఎక్కబోతున్నాం. That's the Columbus. We are going. Train go away. Come again another day. నాకు అక్కడ దాకే వచ్చు అది.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఫోన్ పగిలిపోద్దేమో అని డౌట్ వస్తుంది, అయినా పర్లేదు.
వెళ్తున్నట్టున్నాయి. అయ్యో.
పేరేంటి? ఇది నేను చూడకుండా ఎక్కేసా. ఈ గుర్రం సినిమా పేరు వచ్చి పందెం కోడి.
కన్ను అరపకుండా తల తిప్పకుండా చూడాలి అక్కడ.
అమ్మ బాబోయ్.
ఇదేందయ్యా ఇది? ఇది నేను ఎప్పుడు చూడు.
వద్దురా వద్దు.
చెప్పు చెప్పు.
వద్దు, నొప్పులు వచ్చాయి.
నీకు స్నిగ్ధ పట్టేసి
అమ్మా ఎలా ఉందో దాన్ని ఎక్కిన తర్వాత.
పట్టేసింది మా.
వాషింగ్ మిషన్ లో తిరిగినట్టుంది. మొదల స్టైల్ సికిందర్ మోడా.
అది తిన్నాం, ఇంకా వెయ్యి ఇంకా వెయ్యి అన్న. వాడి చెయ్యి పవిత్రం, ఆ పానీ పవిత్రం, ఆ పూరి పవిత్రం, ఆ సంచి పవిత్రం, ఆ గరిటె పవిత్రం, పక్కన మురిక్కారవ పరమ పవిత్రం.
మేము కొనుక్కునేటప్పుడు తీసుకోవాలా?
ఇలా అయితే మా డేని మేము ఎంజాయ్ చేసాము. I hope so మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. If you like this video, please do like, share and subscribe to my channel. Thank you for watching.